టడా టడా నేడే చూడండి, నేడే చూడండి, కారు పార్టీ మీటింగుల్లా కేటీఆర్ అన్న మాటలల్లా సినిమా పేరు నాలుగు ఎనిమిదిలు గదేనుల్లా ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ట్యాగ్ లైన్ బామ్మర్ది కండ్లల్ల సంబురం కోసం. ఏంది వార్తలు చెప్పమంటే సినిమా అంటున్నావు, ట్యాగ్ లైన్ అంటున్నావు అని బీరిపోతున్నారా? కేటీఆర్ అన్న చెప్పిన ముచ్చట్లింటే గింతకంటే ఎక్కువ బీరిపోతారు. చూసిరా పొర్రిగా.
వాళ్ళ తెలంగాణలో revanth reddy గారి సకుటుంబ సపరివార అవినీతి కథా సినిమా నడుస్తూ ఉంది, కథా చిత్రం నడుస్తూ ఉంది. ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం. డిసెంబర్లో ప్రభుత్వం వచ్చింది, ఫిబ్రవరిలోనే ఈ కుంభకోణానికి తెరలేపారు. వివిధ మంచినీటి పథకాల కోసం పట్టణాల్లో, తెలంగాణలోని వివిధ మున్సిపల్ పట్టణాల్లో మరి టెండర్లు పిలిచారు. టెండర్లు పిలిచిన తర్వాత ఎట్లా అయిపోయిందంటే ఈరోజు రాష్ట్రంలో బావమరిది తమ్ముడికేమో అమృతం, తెలంగాణ ప్రజలకు మాత్రం విషం అన్నట్టుగా ఈ అమృత్ టెండర్ల వ్యవహారం కానీ రాష్ట్ర ప్రభుత్వం నిర్వాహకం కానీ తయారైంది.
తెలంగాణలున్న పట్నాల జనాల దూపదీర్చేతందుకు అమృత్ పథకం కోసం టెండర్లను పిలిచిరట రాష్ట్ర సర్కారు. అగ్గోగా టెండర్ల పెద్ద కుంభకోణమైందని చెప్తున్నాడు కేటీఆర్ అన్న. మరిగా కుంభకోణం ఎవలు చేసిండ్రు, ఎవల కోసం చేసిండ్రు అనంటే,
అమృత్ టెండర్లలో ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులే భారీ అవినీతికి పాల్పడ్డారు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీకు ఆధారాలు కూడా ఇప్పుడే మీ ముందే పెడతాను. ముఖ్యమంత్రి గారికి ఒక బావమరిది ఉన్నారు, ఆయన పేరు సూదిని సృజన్ రెడ్డి. ఆయన కంపెనీ పేరు శోధా కన్స్ట్రక్షన్ లిమిటెడ్. ఆయన కంపెనీకి అర్హతలు లేవు, ఏమీ లేవు. వేల కోట్ల టెండర్లు దక్కించుకోవడానికి ఆయనకు గత నైపుణ్యము లేదు, గత అనుభవము లేదు. ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంటు ఆయన స్వయంగా జోక్యం చేసుకొని Indian Hume Pipe Company Limited, I H P అంటారు దాన్ని, దాన్ని అడ్డం పెట్టారు. ఆ కంపెనీతో బిడ్డేయించి ఆ కంపెనీ మొత్తానికి టెండర్ వచ్చేటట్టు చేసిండ్రు. మేము ఐహెచ్పి అనే కంపెనీ కేవలం ఇరవై పర్సెంట్ మాత్రమే మేము ఎగ్జిక్యూట్ చేస్తాము, ఇలా స్పష్టంగా వాళ్ళే రాసిండ్రు. అంటే పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్కులో ఏ కంపెనీ అయితే అర్హతలు ఉన్న కంపెనీ ఉందో ఆయననేమో ఇరవై పర్సెంట్ పనిచేస్తాడట. ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం ఎనభై పర్సెంట్ పని మాత్రం ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం చేస్తారంట. అంటే బావమర్ది కళ్ళల్లో ఆనందం కోసం, ఇండ్లల్లో లంకె బిందెల కోసం మొత్తానికి ఐహెచ్పి అనే సంస్థను అడ్డం పెట్టి అమృత్ టెండర్లలో ఇవాళ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది revanth reddy గారే.
బామ్మర్ది కండ్లల్ల సంబురం కోసం ఆయన కంపెనీకి అర్హత లేకున్నా కూడా ప్రాజెక్ట్ అప్పచెప్పిండట సీఎం రేవంత్ అన్న. గందుకోసం నడుమిట్ల ఐహెచ్పి అనే కంపెనీని వాడుకున్నారట. పేరు పోయిన ఐహెచ్పి కంపెనీకి ఇరవై శాతం పనులప్పజెప్పి అస్సలు అర్హత లేని సీఎం రేవంత్ అన్నోళ్ళ బామ్మర్ది కంపెనీకి ఎనభై శాతం పనులప్పజెప్పిరట. గది కూడా ఏ జీవో బయటికి ఇడవకుంటనే. ఎంబటే సెంటర్ సర్కారు గీ ముచ్చట మీద విచారణ చెయ్యాలని డిమాండ్ చేసిండు కేటీఆర్ అన్న.
దీన్ని తప్పకుండా కేంద్ర ప్రభుత్వం కనుక అడ్డుకోకపోతే, వెంటనే విచారణకు ఆదేశించకపోతే ముమ్మాటికి ఇందులో కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు వెంటనే స్పందించకపోతే, ఇక్కడ ఉన్న ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు స్పందించకపోతే రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది మీ డ్రామా, మీ ఇద్దరు కలిసి ఆడుతున్న నాటకం అర్థమవుతుంది.
ఏ అసలు ప్రాజెక్ట్ ఇల్వనే గంత కాదు, శానా తక్కువ అని చెప్పుకుంటా గీ కుంభకోణాన్ని నిజంగానే నిరూపిస్తే మంత్రి పదవికి రాజీనామా చేస్తా అని కేటీఆర్ అన్నకు సవాలిసిరిండు మంత్రి పొంగులేటి సారు.
ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లని మీరు ఏది ఫ్రాడ్ జరిగిందన్నారు కదా, ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు మీరు టెండర్ పిలిచినట్లుంటే మంత్రిగా నేను రాజీనామా చేస్తా, మంత్రిగా నేను రాజీనామా చేస్తా. పిలవకుండా పిలిచిన టెండర్ వాల్యూ మూడు వేల ఐదు వందల పదహారు కోట్లు పదిహేడు కోట్లు అయితే మీ శాసనసభ్యులందరినీ రాజీనామా చేయమనట్లా, మీరు రాజీనామా చేయండి శాసనసభ్యుడిగా. టెండర్ వాల్యూ మూడు వేల ఐదు వందల పదహారు కోట్లు, వర్క్కు సంబంధించి ట్యాక్సులు ఇతరత్రా ఇతరత్రా కలిపే ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు పాయింట్ సున్నా ఐదు కోట్లు. మీరు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల ఫిగర్ ఎక్కడి నుంచి వచ్చిందని ఈ వేదిక ద్వారా ఆ మాజీ మంత్రి గారిని ప్రశ్నిస్తున్నా.
ఇంకా గిదొకటే కాదట, గీ ఒక్కదాంతోటే అయిపోలేదట సినిమా. రేపటికెంచి రేవంత్ అన్న సర్కారు చేసిన కుంభకోణాలు దినామొకటి బయట పెడతనే ఉంటాడట కేటీఆర్ అన్న.
ఇవాళ ఇది కేవలం ఒక కుంభకోణం, ఇంకా ఇట్లాంటి కుంభకోణాలు చాలా ఉన్నాయి. మీకు ధారావాహికగా రేపటి నుంచి ఎల్లుండి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇవన్నీ కూడా ధారావాహికగా మీకు బ్రహ్మాండంగా అందజేస్తాం, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తాం. ఇప్పుడే చెప్పిన కదా నేను, ఫోర్త్ సిటీ భాగోతం, నలుగురు బ్రదర్స్ భాగోతం బయట పెడతాం. అదే మాదిరిగా హైడ్రా అడ్డం పెట్టుకుని ఎన్నెన్ని బెదిరింపులు చేస్తున్నారో అది బయట పెడతాం. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డమాల్ అనడానికి కారణం ఎవరో అది కూడా బయట పెడతాం. ఒకటి కాదు, ఏది వదిలిపెట్టాం. ఎన్నింటికి మించి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో మంత్రి గారు ముఖ్యమంత్రి గారు కలిసి కూడా బలుక్కొని ఎట్లా బ్రహ్మాండంగా దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు ఎల్ఎన్టీని ఎన్సీసీని డిస్క్వాలిఫై చేసి ఎట్లా అక్కడ అక్రమాలకు పాల్పడ్డారో కూడా బయట పెడతాం. ఏది వదిలిపెట్టాం.
నోటి మీదనే గిన్ని చెప్తున్నాడంటే మస్తుగానే ప్రిపేర్ అయినట్టున్నాడు కదా కేటీఆర్ అన్న. మొత్తం వెబ్ సిరీస్ నడిపినట్టు నడిపిస్తాడట రేపటికెంచి. మరిగా చూడాలే కేటీఆర్ అన్న అన్నట్టు సెంటర్ సర్కారోళ్ళు గీ కుంభకోణం మీద విచారణ చేసి నిజాలు తేలుస్తారా లేదా అనేది.